హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఇప్పుడు వైర్ బాస్కెట్స్ అన్ని చాలా వేస్తున్నాను కదా. ఈ బాస్కెట్స్ని నేను మెజర్మెంట్ ఎలా తీసుకుంటానని చూపిస్తున్నాను అనమాట. మామూలుగా అయితే నేను ఇలా టేప్తోనే తీసుకుంటాను. చాలామంది స్కేల్తోనూ అలాగే ఫీట్స్లో చెప్తూ ఉంటారు. నేను ఇంచెస్లో ఎలా తీసుకుంటానని చెప్తున్నాను అనమాట. ఒకసారి మీరు కూడా ఫస్ట్ టైం నేర్చుకోవాలి అని అనుకుంటే, ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా ఇది మీకు చాలా యూజ్ అవుతుంది. నేను ఇలా ఇంచెస్తోనే తీసుకుంటాను అనమాట. నాకు చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా ఫీట్స్ అంటే స్కేల్తో అంతా నాకు అంత రాదనమాట. అందుకనేసి నాకు ఇదే అలవాటైంది, దీంతోనే తీసేసుకుంటాను అనమాట. మనం ఫస్ట్ ఒక వన్ రోల్ బాస్కెట్ వేయాలి అనుకుంటున్నామంటే అప్పుడు ఇలా ఒక ఒక టేప్ అనమాట, ఒక టేప్ తీసుకుంటే సరిపోతుంది. లేదు, ఇది వన్ రోల్ అండి, వన్ రోల్ బాస్కెట్ అన్ వన్ రోల్ బాస్కెట్ మనం వేసుకోవాలనుకుంటే మనకి వన్ రోలే పడదు. చాలా వరకు అయితే కనుక వన్ రోల్ అంటే వన్ రోలే పడదు అనమాట, కొంచెం ఎక్కువనే పడుతుంది. ఇప్పుడు వన్ రోల్ బాస్కెట్ తీసుకోవాలనుకుంటే కనుక ఒక కట్ట తీసుకొని మనం ఏం చేయాలంటే మెజర్మెంట్ చెక్ చేసుకోవాలి. మెజర్మెంట్ వచ్చేసి ఇక్కడ ఇలా నేను వన్ రోల్కి ఒక టేప్ అంతా తీసుకుంటాను అనమాట. ఇట్లా ఇట్లా వన్ టేప్కి వన్ రోల్కి వన్ టేప్ ఇలా తీసేసుకుంటాను. ఇప్పుడు మనం వన్ పాయింట్ ఫైవ్ రోల్ తీసుకున్నామంటే కనుక బాగా గుర్తుపెట్టుకోండి, వన్ పాయింట్ ఫైవ్ రోల్ అంటే ఒక టేప్ తీసుకొని ఇటుకి ఒక టేప్ ఫిఫ్టీ ఎయిట్ ఇంచెస్ వచ్చేసి ఒక టేప్ ఒక టేప్ తీసుకొని మళ్ళీ ఇక్కడ ఇట్లా పెట్టుకొని చేయి పెట్టుకోవాలి. అట్లా పెట్టుకొని మళ్ళీ ఇక్కడ ఫిఫ్టీన్ ఇన్ని తీసుకుంటే వన్ పాయింట్ ఫైవ్ రోల్ వస్తుందన్నమాట మనకి బాస్కెట్. ఖచ్చితంగా one point four five roll ఖచ్చితంగా పడుతుంది. మనం ఒకవేళ కొంచెం ఎక్కువ వేసుకోవాలంటే సిక్స్టీన్ అంతే, సిక్స్టీన్ తీసుకోవాలి. ఇంకా ఎక్కువ తీసుకుంటే కనుక అది కొంచెం పెద్దగా వస్తుంది, ఇది అయిపోతుంది అనమాట. వన్ రోల్కి ఖచ్చితంగా మనకి ఒక సెవెన్ వన్ వన్ రోల్కి ఎక్కువనే పడతాయండి. మనం కింద మనం ఎంత వేసుకుంటే అంత, కానీ అడుగు మాత్రము నేను చూపించాను కదా, చాలా వరకు వన్ రోల్ అయితే వేయను, చాలా చిన్నగా వస్తుంది కాబట్టి నేను వన్ పాయింట్ ఫైవ్ రోల్ నుంచి స్టార్ట్ చేస్తాను అనమాట. ఇప్పుడు అదే మనము టూ రోల్స్ తీసుకున్నాం అనుకోండి, టూ రోల్స్కి అయితే కనుక ఇంక వన్ పాయింట్ ఫైవ్ రోల్ కంటే మనం ఒక ఫైవ్ ఇంచెస్ కానీ లేకుంటే ఒక సిక్స్ ఇంచెస్ కానీ ఎక్కువ తీసుకుంటాం అనమాట, అంతే. మనం ఇప్పుడు టూ బా టూ రోల్స్ బాస్కెట్ అనమాట. టూ రోల్స్ బాస్కెట్కి ఇలా తీసేసుకొని చూస్తున్నారు కదా, ఇది టూ రోల్స్ అండి. టూ రోల్స్కి టూ వన్ ఒక టేప్ తీసుకొని ట్వంటీ త్రీ కానీ ట్వంటీ ఫోర్ కానీ పెట్టుకోండి, అంతే. పెట్టుకుంటే ట్వంటీ ఫోర్ కానీ ట్వంటీ త్రీ కానీ పెట్టుకోండి, టూ రోల్స్ కరెక్ట్గా వస్తుంది. లేదు మేము రౌండ్ ఫిగర్గా ట్వంటీ ఫైవ్ పెట్టుకున్నాం అనేస్తే ట్వంటీ ఫైవ్ పెట్టుకుని కూడా పర్వాలేదు. అడుగు మాత్రము ట్వంటీ ఫోర్ తీసుకోండి, చాలా బాగా వస్తుంది. అడుగు ట్వంటీ ఫోర్ తీసుకున్నామంటే కనుక మనకు హైట్గా కూడా వస్తుంది, బుట్ట కూడా చాలా బాగా వస్తుంది. ఇంకా హైట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ పెట్టుకున్నాం అనుకోండి, పైనకి వచ్చేసి ట్వంటీ వన్ దాకా వస్తాయన్నమాట. మొత్తం నాట్స్ అనేటివి ట్వంటీ వన్ లైన్స్ వస్తాయి. అడుగు లెవెన్ వేసుకోవాలి. ఇంకా మనకి two point five roll, two point five roll మాత్రం నేను ఎక్కువ వేసింది టూ పాయింట్ ఫైవ్ రోలే కాబట్టి టూ పాయింట్ ఫైవ్ రోల్ అనేది నాకు బాగా గుర్తుందనమాట. ఇలా నేను వన్ టేప్ తీసుకొని వన్ టేప్ ఖచ్చితంగా అండి, వన్ ఒక రోల్ దాటిందంటే వన్ టేప్ అబోవ్నే పడతాయి అన్నమాట. చాలా వరకు టేప్ అయితే మనకు చాలా ఇదిగా ఉంటుంది కదా. వన్ ఒక టేప్ అంతా తీసుకొని నేనైతే థర్టీ త్రీ పెట్టేస్తానండి, కరెక్ట్ మెజర్మెంట్. ఇంకా థర్టీ త్రీ పెట్టేస్తాను, టూ పాయింట్ ఫైవ్ రోల్ ఇంకా పర్ఫెక్ట్ అనమాట. అది మొత్తం లైన్స్ వచ్చేసి ట్వంటీ టూ వస్తాయి, ట్వంటీ టూ లైన్స్ వస్తాయి అన్నమాట. పైకి నిలువుకు వచ్చేసి ట్వంటీ టూ ట్వంటీ త్రీనే వస్తాయి. ఇంకా అడుగు వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ పెట్టుకోవాలి. ట్వంటీ ఫైవ్ వైర్లు పెట్టుకున్నామంటే కనుక కరెక్ట్గా టూ పాయింట్ ఫైవ్ రోల్ ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడు మనము ఇది అయిపోయింది. ఇప్పుడు మనకి ఇంకోటి ఏంటి, త్రీ రోల్స్ అనమాట. త్రీ రోల్స్కి అయితే కనుక నేను ఒక టేప్ అంతా తీసుకుంటానండి. ఇట్లా ఒక టేప్ అంతా తీసేసుకొని ఇలా ఇలా ఫిఫ్టీ ఇంచెస్ తీసేసుకొని తర్వాత చూస్తున్నారు కదా, త్రీ రోల్స్ బాస్కెట్కి నేను మా అయితే కనుక థర్టీ త్రీ తీసుకుంటే టూ పాయింట్ ఫైవ్ రోల్ వస్తుంది. దీనికన్నా ఒక ఫైవ్ ఇంచెస్ సిక్స్ ఇంచెస్ ఎక్కువ తీసుకోవాలి. త్రీ రోల్స్కి సరిపోతుంది అనమాట. అంతే. నేను మామూలుగా అయితే కనుక థర్టీ త్రీ కదండి, టూ టూ పాయింట్ ఫైవ్ రోల్కి దీనికి వచ్చేసి ఫార్టీ త్రీ రోల్స్కి ఫార్టీ లేకుంటే ఫార్టీ వన్ అంతే. ఎందుకంటే ఎక్కువ తీసుకుంటే అది ఎక్కువ మెజర్మెంట్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే అడుగు వచ్చేసి మనం కనీసం ఒక ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్ అయినా పెట్టుకోవాలి. పైన మెజర్మెంట్కి కింద మెజర్మెంట్కి కరెక్ట్గా ఉంటుందన్నమాట. వైర్లు మాత్రము ఓ ట్వంటీ సెవెన్ కానీ ట్వంటీ ఎయిట్ కానీ తీసుకోండి. త్రీ రోల్స్ బాస్కెట్కి అయితే ఇంకా ఖచ్చితంగా ట్వంటీ సెవెన్ నుంచి అబోవ్నే ఉండాలి, కానీ తక్కువ ఉండకూడదు అనమాట. ఇలా మనము ఒక టేపు నలభై తీసుకున్నాం, ఒక టేప్ నలభై ఇంచెస్ తీసుకున్నామంటే అది త్రీ రోల్స్ బాస్కెట్. ఇంకోటి వచ్చేసి మనము three point five roll, three point five roll అంటే ఎలా తీసుకుంటాము, దానికంటే ఇంకో ఫైవ్ ఇంచెస్ ఎక్కువ తీసుకుంటాం అనమాట. ఇప్పుడు మనం త్రీ పాయింట్ ఫైవ్ రోల్ అంటే ఏం చేయాలంటే, నేను ఈ బాస్కెట్స్ అన్నీ వేసిన బాస్కెట్స్ అన్నీ చాలా వరకు వన్ పాయింట్ ఫైవ్ నుంచి ఫైవ్ సిక్స్ వరకు వేసాను అనమాట. ఇలా మనము four three point five rolls తీసుకున్నప్పుడు చూసారు కదా, మనము త్రీ పాయింట్ ఫైవ్ రోల్ అనేది ఎలా తీసుకోవాలంటే, మనం ఇక్కడ దాకా తీసుకుంటే త్రీ రోల్స్ బాస్కెట్, ఇక్కడ నుంచి ఒక ఫైవ్ ఇంచెస్ మనము కొద్దిగా హైట్ వేసుకోవాలి అని అనుకున్నామంటే ఇంకా ఫిఫ్టీ, త్రీ పాయింట్ ఫైవ్ రోల్కి ఫిఫ్టీ, ఫిఫ్టీనే, ఇంకా ఫిఫ్టీ కంటే లోపల తీసుకున్నా పర్వాలేదు, కానీ పైకి తీసుకో పైకి తీసుకుంటే మళ్ళీ మెజర్మెంట్ మనకి రాంగ్గా వస్తుంది అనమాట. ఎందుకంటే హైట్ అన్నా అయిపోతుంది, బుట్ట లేకుంటే చిన్నగానే అనిపిస్తుంది. అందుకనేసి మనము ఒక టేప్ తీసుకొని ఫిఫ్టీ తీసుకున్నామంటే త్రీ పాయింట్ ఫైవ్ రోల్ డెఫినెట్గా పడుతుంది అనమాట. ఇంకో విషయం ఏంటంటే, మనము ఎక్కువగా పెద్ద పెద్ద బుట్టాలు అల్లేస్తూ ఉంటాము. కొంతమంది అడుగు నైనే పెట్టేసి పొడవు మాత్రం థర్టీ అట్లా పెట్టేస్తూ ఉంటారు. కానీ అడిగే మెయిన్ కదండి, అడుగు ఉన్న అడుగు ఉంటేనే మనకి ఏదైనా పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. చిన్న చిన్న వస్తువులు పట్టుకు పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇరుగ్గా ఉన్నట్టు అనిపిస్తుంది అడుగు సరిగ్గా లేకపోతే. ఇంకా మనకు four rolls four rolls basket అంటే ఏం తీసుకుంటాము, ఒక టేప్ తీసుకొని ఒక టేప్ తీసుకొని ఫోర్ రోల్స్కి అయితే కనుక చాలా వరకు అయితే ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ తీసుకుంటే ఫోర్ రోల్స్ ఖచ్చితంగా పడుతుంది. మీకు ఇంకా కొంచెం హైట్ కావాలనిపిస్తే ఫిఫ్టీ సిక్స్ ఇది తీసుకున్నారంటే ఫోర్ రోల్స్ బాస్కెట్ డెఫినెట్లీగా సరిపోతుంది అనమాట. మీకు ఇంకా హైటే వస్తుంది, బాగా హైట్ వస్తుంది. నా దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికైతే బాస్కెట్స్ లేవు, అన్ని సేలింగ్లు అయిపోయినాయి అనమాట. అందుకు అందరికి ఇచ్చేసాను, అందుకు మీకు చూపించలేకపోతున్నాను నేను. నా దగ్గర ఏమన్నా అట్లా బాస్కెట్స్ ఉంటే నేను మధ్య మధ్యలో చూపిస్తూ ఉంటానన్నమాట. మనకి ఇప్పుడు వచ్చేసి ఫోర్ పాయింట్ ఫైవ్ రోల్ నేనైతే చాలా వరకు ఫోర్ పాయింట్ ఫైవ్ రోల్స్ అని టూ టేప్స్ పెట్టేస్తాను అనమాట. టూ టేప్స్ పెట్టేసినామనుకో అడుగు మనకి పదకొండే, ఇంకా four three point five roll నుంచి థర్టీన్ వేస్తాను అనమాట అడుగు. ఇక చూడండి, ఒక టేప్ తీసుకొని ఒక టేప్ అంతా తీసేసుకోవాలన్నమాట. ఫోర్ పాయింట్ ఫైవ్ రోల్కి తీసేసుకొని ఇంకా టూ టేప్స్ అనమాట. అది టూ టేప్స్ తీసుకొని మహా అయితే కనుక ఒక ఇంచు రెండు ఇంచులు ఎక్కువ పెట్టుకోండి. ఇంకా ఫోర్ పాయింట్ ఫైవ్ రోల్ అంటే ఇంకా ఫైవ్ దగ్గర దగ్గరకు వచ్చేస్తుంది చాలా వరకు. నేను ఎందుకంటే మెజర్మెంట్స్ కొంతమంది హైట్ కావాలంటారు, కొంతమంది తక్కువ కావాలంటారు. అంటే చాలా తక్కువ అయితే అన్నారు, హైట్ కావాలంటారు కాబట్టి నేను రెండు మూడు ఇంచెస్ ఎక్కువనే పెట్టుకుంటాను అనమాట. మనకు కరెక్ట్ మెజర్మెంటు బాస్కెట్స్ నాకు నాకు వైర్లు ఇంతే ఉన్నాయి, నేను బాస్కెట్స్ ఇంతే వేయాలనుకుంటే ఈ మెజర్మెంట్స్ కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. ఒకవేళ మనకి బాస్కెట్స్ వేయాలన్నప్పుడు అడిగినారనుకోండి, మనకి నాకు కొంచెం హైట్ కావాలి, రెండు పూలు ఎక్కువ వేసేయండి, రెండు లైన్లు ఎక్కువ వేసేయండి అన్నప్పుడు మనం కొంచెం ఒక ఇంచు రెండు ఇంచుల దాకా కొంచెం పెంచుకుంటూ వెళ్తామన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనకి ఫైవ్ రోల్స్, ఇంకా లాస్ట్ అంటే ఫైవ్ రోల్ వేసానండి నేను, అంతకంటే ఎక్కువ వేయలేదు. సో ఫైవ్ రోల్ అనమాట. ఫైవ్ రోల్కి వచ్చేసి ఫైవ్ రోల్కి వచ్చేసి నేను ఏం చేశానంటే టూ టేప్స్ తీసేసేసుకున్నాను. టూ టేప్స్ తీసేసుకొని ఇలా టూ టేప్స్ అనమాట. నేను మాటల్లో చెప్తున్నప్పుడే మీకు అర్థమవుతుందంటే నేను పైన స్క్రీన్ మీద కూడా నేను రాస్తా, ఇట్లా టైప్ చేసి పెడతాను, అప్పుడు కూడా మీకు అర్థమవుతుంది. నేను ఫైవ్ రోల్స్కి టూ టేప్స్ తీసుకున్నాను. టూ టేప్స్ తీసుకొని మళ్ళీ ఎక్స్ట్రాగా ఒక ఫైవ్ ఇంచెస్ కానీ సెవెన్ ఇంచెస్ కానీ ఎక్కువ పెట్టుకుంటాను. మీకు ఫైవ్ రోల్ కంటే ఎక్కువనే పడుతుంది అనమాట. ఇట్లా సెవెన్ ఇంచెస్ ఎక్కువనే, అంటే మనకి మెజర్మెంట్లో two tapes above seven inches. ఇలా మనకి ఫైవ్ రోల్ బాస్కెట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అడుగు మాత్రము కనీసం ఫార్టీ అన్న పెట్టుకోవాలి పొడవు వచ్చేసి. మీకు నేను ఒక బాస్కెట్ చూపిస్తాను. చాలా వరకు అయితే నేను బాస్కెట్స్లో అడుగు ఎంత ఉంటుందో కూడా చెప్పాను అనమాట. పెద్ద పెద్ద బాస్కెట్స్కి మాత్రము అడుగు పెద్దగా వేసి కనీసం ఫిఫ్టీన్ సిక్స్టీన్ అయినా పెట్టేస్తాను అనమాట. అడుగు పొడవు నిలువులు ఉంటాయి కదా, అడ్డాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా నేను చెప్తాను అనమాట. ఇప్పుడు నా దగ్గర ఒక బాస్కెట్ ఉంది, అది మాత్రం మీకు చూపిస్తాను. చూసారు కదా, ఇది వచ్చేసి నేను ఫోర్ రోల్ దాకా వేసాను అనమాట. అంటే ఇది నేను మెజర్మెంట్ వచ్చేసి ఒక టేప్ తీసుకొని fifty five inches fifty five inches తీసుకున్నాను అనమాట. నేను అడిగి ఎలా వేసానో తెలుసా? ఇవి వచ్చేసి one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty.
థర్టీ పెట్టేశాను అనమాట. థర్టీ పెట్టినా కూడా మనకి చూసారా హైట్ ఎలా వస్తుందో, హైట్ అనేది ఇలా వస్తుందన్నమాట. మనకి అడుగు వచ్చేసి ఇలా ఉంటుంది చూసారా. ఈ అడుగు అనేది లెంత్ అనేది పెంచాలండి, ఈ అడుగు అనేది పెంచుకోవాలి. చూసారు కదా, ఈ అడుగు అనేది పెంచుకోవాలి. నేను శివుని కన్ను వేసాను కాబట్టి ఇంత వచ్చిందనమాట బుట్ట. చాలా వరకు అయితే ఇంత బుట్ట అయితే రాదు, చాలా రేర్ అనమాట. ఎందుకంటే సారీ, ఇంత బుట్ట అయితే వచ్చిందంటే ఇది నేను శివుని కన్ను బాస్కెట్ చిక్కగా వస్తుంది కదా. చూసారు అడుగు ఎంత బాగా వచ్చిందో. ఇంకా ఇక్కడ వచ్చేసి మనము స్టెప్స్ కూడా పెడతాం కదండి, స్టెప్స్ స్టెప్స్ పెడతాం కాబట్టి మనకి అడుగు అనేది చాలా బాగా వస్తుంది అనమాట. చూసారా చూసారా ఎంత బాగా కనిపిస్తుందో మనకి అడుగు కూడా చాలా బాగుందన్నమాట. చూడండి ఇలా వస్తుంది కదా. నేను ఇక్కడ చూడండి, ఇవి వచ్చేసి ఇది వచ్చేసి ఈ ఇదనమాట. ఈ ఈ అడ్డము నిలువు ఏమంటారు దీన్ని, దీన్ని అడ్డం అనమాట. One two three four five six seven eight nine ten eleven twelve thirteen, ఖచ్చితంగా థర్టీన్ వేస్తానండి. ఇది ఈ లెంత్ ఉందంటే కనుక మనకి బుట్ట అనేది బాగా కూర్చుంటుంది. అలాగే ఏదైనా వస్తువు పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. నేను పిన్స్ కూడా కొట్టాను కదా, చాలా కొంతమంది అట్టలు పెట్టేస్తారు, అన్నీ చేస్తారు. బట్ నాకైతే అంత నేను తెచ్చుకోలేను కాబట్టి నేను నాకున్న దాంట్లో నేను వేసిస్తాను అనమాట. ఈ బాస్కెట్ వచ్చేసి నేను చాలా వరకు అయితే చాలామంది అడిగారు, ఇచ్చాను అనమాట. నేను నేను శాంపిల్గా ఒకటి పెట్టుకున్నాను చూపించడానికి అనేసి. నేను చాలా వరకు అయితే బుట్టాలు అవి నేను వేసి పెట్టాను అనమాట. ఎవరైనా అడిగితే కనుక వాళ్ళు ఖచ్చితంగా వేసిస్తాను. చూసారా ఇలా బాస్కెట్స్. ఇక హ్యాండిల్ అంటే లోపల మనం వైర్ పెట్టి వేస్తాం కాబట్టి స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. చూ కనిపిస్తుంది కదా ఈ సందులలో అంతా వైర్ అనేది గట్టిగా అనిపిస్తుంది అనమాట మనకి, ఇంకా పోనట్టుగా బాగా కనిపిస్తుంది. బాస్కెట్ కూడా నేను ఇక్కడ చూసారా, ఇవి వచ్చేసి ఒకటే మడుస్తారండి, కానీ నేను అలా కాదు, టూ అనమాట. ఖచ్చితంగా టూ మడుస్తాను. టూ ఇట్లా ఇట్లా లోపలికి రెండు పెట్టేసి తోసేసినామంటే కనిపిస్తుందా మీకు ఏమన్నా? బాగా గట్టిగా కూడా ఉంటుంది, స్ట్రాంగ్గా కూడా అనిపిస్తుంది అనమాట. మనం డబ్బులు పెట్టి తీసుకున్నప్పుడు వాటి తగ్గట్టుగానే మనకి ఉండాలన్నమాట. అందుకనేసి నేను చాలా వరకు అయితే ఇలానే అనమాట వేసిస్తాను. ఇక్కడ నేను స్టెప్స్ పెడతాను అనమాట. కొంతమంది స్టెప్స్ పెట్టు పెట్టకుండా వేస్తారు, బట్ స్టెప్స్ పెడితేనే బాగా కనిపిస్తుంది. చూడండి, స్టెప్స్ పెడితేనే మనకి బుట్ట అనేది బాగా ఒదుగుతుంది అనమాట, పెద్దగా అనిపిస్తుంది. అలానే లోపల కూడా ఎంత బాగా కనిపిస్తుందో కదా.
మామూలుగా అయితే ఇట్లా వైరు ఇట్లా మనకు దీంట్లో వచ్చేస్తుంది కదా ప్యాకింగ్లో, ఇలా వైట్ కలర్గా ఉన్నదాన్ని తీసుకోండి. చాలా మందంగా కూడా ఉంటుందన్నమాట వైరు. ఇట్లా వైట్ కలర్ థ్రెడ్ ఉండేది తీసుకోవాలి. ఇలా వైట్ కలర్ థ్రెడ్ ఉండేది కొంచెం క్వాలిటీ బాగుంటుందన్నమాట. దానికి ఏ కలర్స్ కట్టేస్తారో అవి చాలా అంత బాగుండవు. వైర్ అనేది మందాన్ని బట్టి బుట్ట అనేది బాగా వస్తుంది. మనకు కొన్ని కొన్ని వైర్లు ఏం చేస్తాయంటే వైర్ అనేది పల్చాగా ఉన్నా లేకుంటే ఇదిగా ఉన్నా కూడా అంత కనిపించదు అనమాట. చూసారా, ఇది వంగి వంగుతుంది అనమాట. ఇది కొంచెం పల్చాగా ఉంది, కానీ గ్రీన్ కలర్, పింక్ అలానే వైట్ అనేది చాలా హార్డ్గా వస్తాయి. చేతులు అనేటివి ఉన్నాయి కదా, ఇవనేది బాగా కోసుకుపోతాయి అన్నమాట. కొంతమందికి అలవాటైన వాళ్ళకి అంత ఉండదు, కానీ ఫస్ట్ టైం నేర్చుకున్న వాళ్ళకైతే ఖచ్చితంగా పెయిన్స్ అయితే వస్తాయి. ఎందుకంటే బాగా పట్టి ఇట్లా ఇట్లా లాగాలి కదా, ఇట్లా లాగే ఇంకా ఇట్లా వేస్తున్నప్పుడు ఇట్లా లాగుతున్నప్పుడు చాలా కొంచెం పెయిన్ అనిపిస్తుంది. మనం రా నేర్చుకోంగా నేర్చుకోంగా అంత ఉండదన్నమాట. చాలా వరకు అయితే బాస్కెట్స్ని నేనైతే చాలా వరకు అయితే బెనిఫిట్ అనుకుంటున్నాను. ఎందుకంటే మన వరకైనా వేసుకోవచ్చు, లేకుంటే బంధువులకి ఎవరికైనా వేసేయచ్చు, బయట మనం సేల్ చేసుకోవడానికైనా పనికొస్తుంది చాలా వరకు అయితే. ఇక చూసారా, నేనైతే ఇంకొకటి శాంపిల్ కోసం అనేసి శివుని కన్ బాస్కెట్ అంట అవన్నీ వేసాను. అలానే అది వేయంగా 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 నాకు అన్నీ వేయాలనిపించింది అనమాట. మీకు మరిన్ని చూపిస్తాను నేను. ఇది వచ్చేసి తులసి కోటలాగా బుట్ట వేసేదండి. కానీ నేను ఒక ట్రయల్ చేశాను అనమాట. యూట్యూబ్లోనే చూసి నేను ట్రయల్ వేసాను, బట్ నాకు ఇది అంత కుదరలేదు. నేను ఇంకా పక్కకు పడేస్తాను అనమాట దీన్ని. అంటే చాలా వరకు అయితే నేను వేరే వాళ్ళకి అమ్మనిగానే తీసుకున్నాను, వాళ్ళకు హైట్ తక్కువ ఉందనేసి తీసుకోలేదన్నమాట. అందుకనేసి దీన్ని పక్కకు పడేసాను అనమాట. ఏమంతగా ఇంకా నేనేమంత యూస్ చేయాలన్నమాట దీన్ని, అందుకు అది అంత ఎలకలు కొట్టేసి ఇలానే అయిపోయింది. ఇది కూడా అంతే అండి, సేమ్ నాకు వైర్ చాలలేదనేసి మెజర్మెంట్ సరిగ్గా ఇట్లా ఫీట్స్లలో నాకు తెలియక నేను వేసాను అనమాట. చూడండి ఎంత ఇదిగా అనిపిస్తుంది అసలుకి. బాస్కెట్ అయితే నేను ఎంత ఇష్టంగా వేసాను అంటే అంత ఇష్టంగా వేసాను. ఇది వచ్చేసి జాస్మిన్ not బాగా కనిపిస్తుందని వేసాను అనమాట. ఇది వేయడానికి నాకు చాలా టైం పట్టింది, ఎందుకంటే వైర్ కూడా ఎక్కువ ఖర్చు అవుతుంది అనమాట దీనికి. మన సమోసా బాస్కెట్ ఎలా వేస్తాం అలా పెట్టుకున్నాను, బట్ అడుగంతా బాగా వచ్చేసింది, అంత బాగా వేసాను అనమాట. కానీ ఇది హైట్ వచ్చేసరికి నాకు సరిగ్గా రాలేదు, అందుకు నేను ఎక్కువగా దీన్ని ప్రెజర్ చేయలేనమాట. చాలా హార్డ్గా ఉందండి అసలు ఇది, చాలా అంటే చాలా హార్డ్గా ఉంది. జాస్మిన్ not అయితే కనుక ఎంతో ఇష్టంగా వేసాను అనమాట దీన్ని. కానీ బట్ నేను ఏం యూస్ చేయలేదు దీన్ని, అట్లే ఉండిపోయింది నా దగ్గరే. ఇంకా దుమ్ములో అది ఇది పడి అంతా ఇది అయిపోయింది అనమాట. చాలా వరకు అయితే నేను ఏదైనా నేర్చుకోవాలా చూసి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వేస్తాను అనమాట. నేను అది ఖచ్చితంగా వెయ్యాలంటే వెయ్యాలి, అది యూజ్ అవుతుందా లేదా అని కాదు, నాటు ఖచ్చితంగా నేర్చుకోవాలంటే నేర్చేసుకుంటాను అనమాట. స్ట్రాంగ్గా కూడా ఉంది, చాలా గట్టిగా ఉంది అసలు ఇది బాస్కెట్.
బాగా హైట్ వచ్చేసింది. నేను ఇంకా సూపర్గా వాడుకునేదాన్ని నేను దీన్ని. మనకి డైలీ యూస్ చిన్న చిన్న దానిలో కూడా అంగడికి దానికి వెళ్ళడానికి కూడా చాలా బాగా యూజ్ అయ్యేది. చూస్తాను దీన్ని ఏమైనా రిపేర్ చేయడానికి వస్తుందేమో చూసి యూస్ చేస్తానండి. చాలా నాకైతే చాలా బాగా నచ్చింది జాస్మిన్ not. చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, సూపర్ కాంబినేషన్ కదా అండి అసలు. పింక్ అండ్ వైట్ సూపర్ అంటే సూపర్ కాంబినేషన్ అనమాట. కానీ వీటిని ఎక్కువ దుమ్ము అవి ఇవి చేసేసామంటే మాత్రం పిండుకోవడానికి చాలా కష్టం అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కువ దీనిలో దుమ్ము ధూళి ఎంత ఎక్కువ దూరిపోతుంది కదా, మనం లోపలనే పెట్టుకోవాలి. ఎక్కడో మూలకు పడేసామంటే మాత్రం దుమ్ము చాలా పేరుకుంటుంది. వాటర్లో కొంచెం నానబెట్టి తీసేస్తే ఇంకా అంత దుమ్ము అనిపించదు అనమాట. ఇవండి నేను మెజర్మెంట్స్. నేను ఇంకా మెజర్మెంట్స్ మీకు స్క్రీన్ పైన చూపిస్తాను, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఇలా ఇలా చూపించాను కదా. ఒకవేళ నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నాకు ఖచ్చితంగా కామెంట్ అయితే చేస్తారు అనుకుంటున్నాను. ఇలా మనకి ఇలా వైర్లు కూడా మనకు అందుబాటులో ఉన్నప్పుడు తీసుకొని మీరు చిన్న చిన్నగా అల్ల అల్లడం అవన్నీ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకైతే ఈ మెజర్మెంట్స్ ఖచ్చితంగా ఉపయోగపడతాయి. నేను ఎందుకంటే టైలర్ టేప్తోనే చేసేస్తాను అనమాట. ఇంకా ఇంచ్ ఇంచెస్తోనే చూస్తాను అనమాట. ఇంకా నేను ఆ ఫీడ్స్ అన్నీ నాకు కన్ఫ్యూజ్ అయినాయంటే ఇంకా అసలుకే తెలియదండి అవన్నీ. ఆ ఫీడ్స్ నాకు అసలు ఒకసారి కన్ఫ్యూజ్ అయిపోతాను, అందుకనేసి నాకు ఇది చాలా బాగా అలవాటు అయిపోయింది, దీంతోనే చూస్తాను అనమాట. ఇంకా అంతే అండి. సరే, నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు మంచి సపోర్ట్ని ఇస్తారని అనుకుంటున్నాను. Thank you for watching. Thank you.